హాయ్ ఎవ్రీవన్, మీ అందరికీ ఒక స్టోరీ చెప్తాను. సో ఆ స్టోరీ విన్నాక మీరు నో మోర్ words అంటారనమాట. సో స్టార్ట్ చేస్తాను స్టోరీ. ఒక అడవి ఉందండి. సో అడవికి ఎన్నికలు వచ్చాయన్నమాట. ఎన్నికలు వచ్చాయి కాబట్టి అడవిలో ఉన్న ప్రతి వృక్షానికి కూడా ఓటు హక్కు కల్పించారు. తర్వాత మరి ఎన్నికలు కాబట్టి ఎవరెవరు పాల్గొన్నాయి అందులో అంటే సెలయేరు, గొడ్డలి పోటీ పడ్డాయి ఎన్నికల్లో. సో పోలింగ్ కూడా ముగిసింది. పోలింగ్ ముగిశాక అందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు వృక్షజాతికి ఆధారమైన నీరు ఇచ్చేది సెలయేరే కాబట్టి సెలయేరే గెలుస్తుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. అలాగే వృక్షజాతి అంతరించిపోవడానికి కారణమైనది గొడ్డలే కాబట్టి గొడ్డలు గొడ్డలి చిత్తు చిత్తు కింద ఓడిపోతుంది అని సర్వే ఫలితాలు కూడా ముందే చెప్పాయి అన్నమాట. సో ఎన్నికల ఫలితాల రోజు రానే వచ్చేసింది. ఆ రోజు సెలయేరు మీద గొడ్డలి అత్యధిక మెజారిటీతో గెలిచింది. సో అది విని అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటి ఇలా జరిగింది, ఏమైంది అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయి, సో కొంతమంది నాయకులు ఏం చేశారంటే వృక్షజాతి నాయకుల్ని కలవడానికి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు వృక్షజాతి నాయకులు ఏమన్నారంటే, మీరు చెప్పింది కరెక్టే, గొడ్డలి వల్ల మా వృక్షజాతి అంతరించిపోతుంది, కానీ ఆ గొడ్డలి వెనకాలన్న కర్ర మా కులానికి చెందిందే, అందుకే మేము ఓటేసి గెలిపించామన్నారంట. సో అది విన్న నాయకులకి ఓరి భగవంతుడా అనుకొని నో మోర్ words అనుకొని వెళ్ళిపోయారనమాట. Thank you.